ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. వైద్యుడు బాబా స్వర్గమును దర్శించడం. ఇప్పటికీ మా ఇద్దరు పిల్లలు స్కూలుకు వెళ్ళడం ప్రారంభించారు. ఇంతకు ముందే చెప్పినట్లుగా మా దుకాణం గోడౌన్ ఇంట్లోనే ఉండేది. స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెలు, నెల్కా కుక్కర్లు గోడౌన్లో ఉండేవి. ఉమ్మడి కుటుంబం కావటం వలన ఇంటి పనులు చాలా ఎక్కువగా ఉండేవి. ఇంటి పని, వంట పని పొద్దున్న లేచినది మొదలు రాత్రి పడుకునే వరకు ఊపిరి సలపకుండా ఉండేవి. అందువల్ల తరచుగా విపరీతంగా తలనొప్పి వస్తుండేది. ఎన్నో రకాల మందులు వాడాను, కానీ తగ్గలేదు. ఇంకా నొప్పి బాధ భరించలేక బాబాకి ఒక ఉత్తరం రాశాను. అన్నీ తెలిసిన బాబాకు ఉత్తరం రాయాల్సిన అవసరం లేదన్న విషయం కూడా అప్పుడు నా బుర్రకి తట్టలేదు. బాబా దానికి సమాధానం రాస్తారో లేదో తెలియదు. చంచలమైన నా మనస్సుకు తృప్తి కలగడం కోసం నేను ఉత్తరం రాసి పోస్ట్ చేశాను. మూడు రోజుల తర్వాత నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నేను ఆసుపత్రిలో ఒక పడక పైన పనుకొని ఉన్నాను. బాబా నాకు ఎదురుగా కూర్చొని మరాఠీలో, నేను నీకు చికిత్స చేస్తున్నాను, భయపడవద్దు అన్నారు. అంతలో నాకు మెలకువ వచ్చింది. భక్తులయందు వారికి కల ప్రేమ పట్ల నా కళ్ళ వెంట నీళ్లు కారాయి. బాబా పట్టం ముందు నిలబడినప్పుడు నాలో ఇలా ఆలోచనలు చెలరేగాయి. బాబా నన్ను ఆసుపత్రిలో చేర్పించారా? లేకపోతే ఇలా నేను ఆసుపత్రిలో ఉన్నట్లు ఎందుకు అనిపించాను? ఆయన నాకు చికిత్స చేస్తున్న విషయం నిజమేనా? నాకు ఏమైంది అని అనుకున్నాను. ఒకరోజు ఉదయం మళ్ళీ ఉధృతంగా తలనొప్పి వచ్చింది. ఎంత ఎక్కువగా వచ్చిందంటే నాకు ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపించింది. ఇంటి పనుల ఒత్తిడిలో నా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటమే ఇంత నొప్పి రావడానికి కారణమా? నొప్పి భరించలేనంత తీవ్రంగా ఉండటం వలన వంట చేస్తుంటే మధ్య మధ్య కళ్ళ వెంట ధారగా కన్నీళ్లు కారిపోతున్నాయి. నా పరిస్థితి చూసేసి మా వారు షాపుకు వెళ్ళాలన్న విషయం కూడా మర్చిపోయి ఉండిపోయారు. విభూతి ముఖానికి పెట్టుకొని పడుకొని నామజపం చేయసాగాను. అలా జపం చేస్తూనే నొప్పి తట్టుకోలేక ఏడుస్తూ ఉన్నాను. నొప్పితో పెద్దగా బాబా బాబా అని పైకే అరవసాగాను. అప్పుడు నాకు ఒక అందమైన దృశ్యం కనిపించింది. నిజానికి నేను అప్పుడు కళ్ళు పూర్తిగా తెరుచుకొని పూర్తి మెలకువ స్థితిలోనే ఉన్నాను. రెండు చేతులతో తల గట్టిగా నొక్కి పట్టుకొని వెలుతురు చూడలేక కళ్ళు గట్టిగా మూసుకున్నాను. తలనొప్పి తీవ్రంగా ఉన్నది.
అంత తలనొప్పితో అలా బాధపడుతుండగా అంత అద్భుతమైన దృశ్యం కనబడటంలో ప్రాముఖ్యత ఏమిటో నాకు అర్థం కాలేదు. ఆకాశంలో బాగా అందంగా అలంకరించబడిన మహారాజుల సభ ఒకటి పెద్దగా కనిపించింది. ఆ సభ ముఖద్వారము బంగారంతో చేయబడి ఉన్నది. సభ లోపల బంగారు సింహాసనాలలో రంగురంగుల పట్టు వస్త్రాలు ధరించి, బంగారు ఆభరణాలు, బంగారు కిరీటాలు ధరించి ఎంతోమంది దేవతలు కూర్చొని ఉన్నారు. సుగంధ పరిమళాలు వెదజల్లుబడుతున్నాయి. సభ అంతటా బయట అంతటా ఆకాశము వ్యాపించి ఉన్నది. ముఖద్వారం ఎదురుగా అలంకరించబడిన ఒక వేదిక ఉన్నది. వేదిక పైన ఒక బంగారు సింహాసనం ఉన్నది. బాబా సింహాసనం చెంత నిలబడి ఉన్నారు. నేను బాబా బాబా అని గట్టిగా అరుస్తూ అతని వైపు ముందుకు నడిచాను. ఆ పవిత్రమైన నిశ్శబ్ద వాతావరణంలో బాబా బాబా అన్న నా కేకలు ప్రతిధ్వనిస్తున్నాయి. సభలో ఉన్న దేవతలు, దేవతాశ్రీలు అందరూ నా వైపు చూడసాగారు. అదేమి నేను పట్టించుకోకుండా బాబా వైపు నడవసాగాను. వేదిక మెట్లెక్కి పైకి వెళ్ళి బాబా ఎదురుగా నిలబడ్డాను. నేను ఆయనతో మాట్లాడే లోపుగానే బాబా తన చేతిని నా తలపై ఉంచారు. కాగితాలపైన పేపర్ వెయిట్ పెడితే కాగితాలు అణిగిపోయినట్లుగా నా తలనొప్పి మెల్లగా అణిగిపోయింది. నా కళ్ళ ముందు ఈ దృశ్యం కనబడుతూ ఉండగానే నా తలనొప్పి కూడా మెల్లగా నిజంగా తగ్గిపోయింది. నేను నా తలను రెండు చేతులతో గట్టిగా పట్టుకుని మంచంపై పడుకొని ఉన్నాను. బాబా నా తలపై చేయి ఉంచిన స్పర్శ, ఆయన చేతి స్పర్శతో నా తలనొప్పి తగ్గడం అంతా నాకు చక్కగా తెలుస్తున్నది. అక్కడున్న దేవుళ్ళు, దేవతలు అందరూ నన్ను, బాబాని మార్చి మార్చి చూస్తున్నారు. నాకు తలనొప్పి తగ్గిన తర్వాత కళ్ళు తెరిచాను. కళ్ళ ముందు నేను ప్రత్యక్షంగా చూసినది నిజంగా యథార్థమా లేక కలయా అన్నది నాకు అర్థం కాలేదు. బాబా లీలలు పరమాద్భుతంగా ఉంటాయి. ఇప్పటికీ నాకు అర్థం కాదు. బాబా అంత అద్భుతంగా నాకు అలా దేవతల సభని చూపించటం, ఆ విధంగా తీవ్రమైన తలనొప్పిని తగ్గించటం అంతా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది ఇప్పటికీ. నా ఊహకు అందని విధంగా బాబా తన అనుగ్రహాన్ని నాపై వర్షించారు. ఎన్ని విధాలుగా ఎంతగా కృతజ్ఞత చెప్పినా అది తక్కువే అవుతుంది. ఆయన అనుగ్రహం పొందటం నా భాగ్యంగా అనిపిస్తుంది. ఇప్పటికీ ధ్యానంలో నాకు ఆ దృశ్యము కనిపిస్తూనే ఉంటుంది. మరునాడు తలనొప్పి మళ్ళీ తీవ్రంగా వచ్చింది. ప్రాణం పోతున్నంత తీవ్రంగా ఉన్నది నొప్పి. ఒక తలనొప్పి మాత్ర వేసుకొని నుదుటిపైన విభూది పెట్టుకొని తలకి ఒక గుడ్డ కట్టుకొని పడుకున్నాను. ఒక అరగంట తర్వాత ఒక కల వచ్చింది. బాబా కలలో నన్ను దూరంగా ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళారు. నీకు ఒక విధమైన మైగ్రేన్ తలనొప్పి వచ్చింది అన్నారు.
ఆ మైగ్రేన్ ఏ రకమైనదో పేరు కూడా చెప్పారు, కానీ నాకు గుర్తులేదు. ఇది నీ అంత్యక్రియల చితి, ఈ చితితో నీ తలనొప్పి పూర్తిగా పోతుంది అని కూడా అన్నారు. కొద్ది రోజుల తర్వాత తలనొప్పి పూర్తిగా తగ్గిపోయింది. డాక్టర్లు అది మైగ్రేన్ తలనొప్పి అని నిర్ధారించారు. నిజానికి నాకు అసలు డాక్టరు బాబానే. ఆయన మాత్రమే ఖచ్చితంగా వ్యాధిని నిర్ధారణ చేయగలరు, పూర్తిగా నయం చేయగలరు. రెండవసారి బాబా నాకు మళ్ళీ ప్రాణం పోసి తలనొప్పిని తగ్గించారు. నాకు వచ్చిన మైగ్రేన్ తలనొప్పి సాధారణమైనది కాదు. మామూలు డాక్టర్లు ఆ నొప్పిని తగ్గించలేకపోయారు. ఏమైనప్పటికీ బాబావారి అనుగ్రహం వలన, ఆయన దివ్యమైన చికిత్స వలన నా తలనొప్పి పూర్తిగా మటుమాయమైపోయింది. ఇది దీపావళి పండుగ సమయంలో జరిగింది. ఆ రోజు లక్ష్మీ పూజ చేయవలసి ఉన్నది. ఉదయం హాయిగా ఆరోగ్యంగా ఉన్నాను. కానీ మధ్యాహ్నం అయ్యేసరికి హఠాత్తుగా ఒంట్లో నలతగా అనిపించింది. జ్వరం వచ్చింది. ఉదయం బాగానే ఉన్న నాకు అంత హఠాత్తుగా జ్వరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. పూజ చేయటం కోసం నేను షాపుకు వెళ్ళవలసి ఉన్నది. అరగంటలో నేను షాపుకు వెళ్ళాలి. కానీ నీరసం వలన కాలు కూడా కదపలేని స్థితిలో ఉన్నాను. బాబావారి ఫోటో ముందు నిలబడి ఆలోచిస్తున్నాను. జ్వరం వలన కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉన్నాయి. అటువంటి స్థితిలో వెళ్ళి కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకున్నాను. చిన్నగా నిద్రలోకి జారుకున్నాను. కొద్దిసేపటిలో నా ఒళ్ళంతా చెమటలు పట్టి నా బట్టలు పూర్తిగా తడిసిపోయాయి. ఇప్పుడు నా జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. బాగా తేలిగ్గా తాజాగా అనిపించింది. కుర్చీలో నుంచి లేసేసరికి బాబా ఎంత గొప్ప సహాయాన్ని అందించారు. ఇటువంటి సంఘటనలను ఎవ్వరూ మర్చిపోలేరు. భగవంతుడి యందు విశ్వాసమును కలిగి ఉంటే ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా ఏదో ఒక విధంగా తప్పక సహాయాన్ని అందిస్తారు. తన సంకల్పానుసారంగా కొన్నిసార్లు దర్శన భాగ్యం కూడా ప్రసాదిస్తారు. ఇంతకు ముందే చెప్పినట్లుగా నేను ఒకసారి శివం మందిరంలోకి వెళ్ళటం, అక్కడ కొన్ని భజనలను వినటం జరిగింది. చక్కని పద్ధతిలో మధురమైన కంఠస్వరాలతో ఆలపించబడిన ఆ భజనలు నాకు చాలా నచ్చాయి. భజనల పట్ల నాలో ఆసక్తి బాగా పెరిగింది. ఆ రోజు ఆదివారం. నాకు భజనకు వెళ్ళాలని అనిపించింది. కానీ మా పిల్లలు బిర్లా మందిరానికి వెళ్దామని అన్నారు. అందువలన మేము బిర్లా మందిరానికి వెళ్ళాము. శరీరంతో నేను బిర్లా మందిరంలో ఉన్నప్పటికీ మానసికంగా శివంలోనే ఉన్నాను. మనసులో అనుకుంటూ ఉన్నాను, ఇప్పుడు మొదటి భజన పాట అయి ఉంటుంది, ఇక రెండవ భజన పాట ప్రారంభించి ఉంటారు. ఇలా నా మనసంతా శివంలో జరిగే భజన కార్యక్రమం గురించి ఆలోచిస్తూనే ఉన్నది. చివరికి సమయం ఐదున్నర అయింది. మనసు సమాధానం చేసుకున్నాను. కానీ ఏమూలో బాధ ఇంకా పోలేదు. మందిరం మెట్లు దిగుతూ ఉంటే నా మనసులో ఒక ఆలోచన వచ్చింది.
నా విశ్వాసం సత్యమే అయితే బాబా నాకు ఇక్కడ ఈ మందిరంలోనే దర్శనమిస్తారు అనుకున్నాను. ఇది సాధ్యమేనా? కానీ బాబా లీల చూడండి. మందిరం ఎడంవైపున ఆధ్యాత్మిక గ్రంథాలు, దేవుడి ఫోటోలు, ఆడియో క్యాసెట్లు మొదలైనవి అమ్మే దుకాణం ఉంది. మెట్లు దిగగానే మా వారు ఆ షాపులోకి వెళ్దామని అన్నారు. అయిష్టంగానే నేను కూడా మా వారు పిల్లలతో పాటు దుకాణంలోకి వెళ్ళాను. దుకాణంలో నేను ఒక మూలగా నిలబడి అన్ని వైపులా పరిశీలిస్తూ నిలబడ్డాను. షాపులో వివిధ మత ధర్మములు, వివిధ భాషలకు చెందిన అనేక పుస్తకాలు, ఆడియో క్యాసెట్లు, అనేక సైజులలో ఉన్న దేవుడి పటాలు ఉన్నాయి. ఆ ఫోటోలు ఒక్కొక్కటి చూస్తూ ఉంటే అందులో హఠాత్తుగా నాకు బాబా ఫోటో కనిపించింది. బాబా దర్శనం చేసుకోలేకపోయినందుకు విచారంగా ఉన్న నాకు తాను అక్కడే ఉన్నట్లుగా బాబా అలా కనిపించారు. నా ఆనందానికి అవధులు లేకుండా పోయింది. నేను వెంటనే పరుగున వెళ్ళి ఆ ఫోటోను కొన్నాను. నా మనసు బాబా వెంట ఎంత వేగంగా పరుగు పెట్టిందో అంత వేగంగా బాబా నాకు దర్శనమిచ్చారు. ఖచ్చితంగా బాబా వారి లీల అద్భుతం. ఊహించని విధంగా బాబా ఇలా ఫోటో రూపంలో నాకు ఇక్కడ దర్శనమిస్తారని నేను అస్సలు ఊహించలేదు. ప్రతిరోజు ఉదయం నేను అష్టవినాయకుల ఫోటోలకు బాబాకు నమస్కరించి నా భర్త, ఇద్దరు పిల్లల తరపున కూడా నమస్కరిస్తూ ఉంటాను. రోజు రెండు మూడు నిమిషాల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. నేను ఇలా రోజు చేస్తుండడం చూసిన మా వారు, ఎంతసేపు ఇలా నువ్వు నమస్కారంతో టైం వేస్ట్ చేస్తావు అని అనేవారు. నేను మాత్రం నా అలవాటును మార్చుకోలేదు. నేను ఒకరోజు బాబా పాదములపై చేతులుంచి నమస్కరిస్తుండగా మా వారు నన్ను పిలిచారు. నేను నా నమస్కారములు ముగించిన తర్వాత మా వారి దగ్గరికి వెళ్ళాను. నీకు తెలుసా నాకు ఇప్పుడే ఏ కల వచ్చిందో? నేను బాబా పాదములు కడుగుతున్నట్లుగా కల వచ్చింది. నేను ఎప్పుడూ బాబా పాదములకే నమస్కరించలేదు. ఇలా ఎలా కల వచ్చిందో అన్నారు. మీరు చెయ్యకపోయినా రోజు నేను మీ తరపున బాబాకు నమస్కరిస్తూనే ఉన్నాను కదా. సరిగ్గా బాబా పాదములకు నమస్కరిస్తుండగానే మీకు కల వచ్చింది అన్నాను. భగవాన్ బాబా సర్వజ్ఞులు, సర్వవ్యాపకులు, సర్వశక్తిమంతులు. ప్రతి క్షణం ఎవరైనా ఎప్పుడైనా దీనిని అనుభవించవచ్చును. ప్రతి భక్తుడి జీవితం ఆయన కాంతి కిరణాల ప్రకారం చేత వెలుగొందుతూ ఉంటుంది. మనం ఎలా ఆయనని ఎంతకాలం ఊరికే ప్రజలు పూజలు చేస్తూ ఉంటాము. సప్త సముద్రాలలోని నీటిని సిరాగా మార్చి, పర్వతాన్ని కలంగా మార్చుకొని, భూమిని కాగితంగా చేసి బాబా లీలలు వ్రాసినప్పటికీ ఇంకా వ్రాయవలసిన లీలలు మిగిలే ఉంటాయి. ఆ రోజు ఆదివారం.
సగం నిద్ర మెలకువ కాని స్థితిలో మాగన్నుగా ఉన్నాను నేను. ఇంతలో హఠాత్తుగా ఏదో అదృశ్య శక్తి నన్ను లాక్కొని ఎక్కడికో తీసుకువెళ్తున్నట్లుగా అనిపించింది. నా శరీరం పడక మీదనే ఉన్నది, కానీ నా ఆత్మ ఆ అదృశ్య శక్తిని అనుసరించి వెళుతూ ఉన్నది. ఆ శక్తి అలా వెళుతూ బాబా పాదాల చెంత నిలిచింది. బాబా తన కుర్చీలో కూర్చుని ఉన్నారు. నేను ఆయన పాదపద్మముల చెంత కూర్చున్నాను. బాబా నన్ను మరాఠీలో అడిగారు, నీకు మోక్షం కావాలా అని. వద్దు బాబా, నాకు మరొక జన్మ కావాలి అని జవాబిచ్చాను బాబాకి. సరే అలాగే అంటూ బాబా నన్ను ఆశీర్వదించారు. బాబా ఆశీస్సులు ఎన్నడూ అసత్యం కావు. నేను మరలా ఇంకొక జన్మ ఎత్తాలని బాబా వారి సంకల్పమేమో. ఈ జన్మలో పూర్తి చేయలేక విడిచిన పెట్టిన కర్మలు మరో జన్మలో తప్పక పూర్తి చేయవలసి ఉంటుంది. నాకు మాత్రం అలాగే అనిపించింది. భక్తులంతా బాబా వారిని మోక్షం కోసం ప్రార్థిస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు మోక్షం అంటే మరొక జన్మ ఎత్తనక్కరలేదని అర్థము. కళ్ళు తెరిచి చూసేసరికి నేను నా పక్కపైన ఉన్నాను. నా ఆత్మ మాత్రమే బాబా పాదాల చెంతకు వెళ్ళింది అని అర్థమైంది. ఈ కల గురించి చాలా ఆలోచించిన తర్వాత నా భర్తకు ఈ కలను గురించి చెప్పాను. మోక్షం అంటే ఏమిటో తెలియకపోవటం వలన బాబాతో నాకు మోక్షం అక్కర్లేదని చెప్పాను అన్నాను ఆయనతో. మోక్షం కావాలని నీవు అడిగి ఉండాల్సింది అన్నారు మావారు. ఏమైనప్పటికీ నాకు ఈ మోక్షం గురించి తెలియదు. మోక్షం గురించి అర్థం చేసుకునే శక్తి కూడా నాకు లేదు. అంతేకాదు, బాబావారికి నా గతం గురించి, వర్తమానం గురించి, భవిష్యత్తు గురించి పూర్తిగా తెలుసునని నా నమ్మకం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్ ఆరవ తేదీన నా జీవితము ఊహించని మలుపు తిరగటం వలన నేను తప్పకుండా మరలా జన్మించి నా కర్తవ్యములను నిర్వహించాలని నిశ్చయించుకున్నాను. ఆ విధంగా బాబా ముందుగానే హెచ్చరించారు నా పునర్జన్మ గురించి. నాపై బాబా ఎంతటి అనుగ్రహాన్ని కురిపిస్తున్నారో. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.